మరొకసారి ఈ ఉదయకాల సమయంలో ఏడు నిమిషముల యేసు మాటలు అనే కార్యక్రమానికి వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ ప్రభు నామాన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక అంశం ప్రారంభించే ముందుగా ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క గ్రూప్స్లోనూ అలాగే మీ ఫ్రెండ్స్కి ఉదయకాలంలో ఈ లింక్ పంపించడం ద్వారాగా అనేక మంది ఈ వాక్య అంశాలను గ్రహించి చక్కటి జ్ఞానాన్ని, చక్కటి మనశ్శాంతిని, ప్రశాంతతను ప్రభు వారందరికీ ఇస్తారని మీకు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మన అంశాన్ని ప్రారంభించుకునే ముందుగా ఒక చిన్న ఉదాహరణతో ప్రారంభించాలని ఆశపడుతూ ఉన్నాను. ఒక పక్షి ఒక ఎత్తైనటువంటి చెట్టు మోడులో గూడు కట్టుకొని ఆ గూటిలో చక్కగా నివాసం చేస్తూ ఉన్నది. అనుకున్నది ఆహారం తెచ్చుకోవటానికి చాలా దూర ప్రాంతానికి వెళ్ళి తెచ్చుకున్న గూడు మాత్రం చాలా చక్కగా ఉంది, చాలా బాగుంది అని సంబరపడుతూ గూటిలో నివాసం చేస్తూ వెచ్చగా ప్రతిరోజు నిద్రిస్తూ ఉంది. కొంతకాలం అయిపోయిన తర్వాత వాతావరణము ప్రతికూలంగా ఉన్నప్పుడు కాస్త తుఫాను ఎక్కువ అయ్యి ఆ చెట్టు మోడు ఇరిగి కింద పడిపోవటం జరుగుతుంది. అదే సమయంలో పక్షి అనుకుంటుంది, అయ్యో నేను ఏ అపకారం చేశాను, నేనే నేను ఏ విషయంలో నేను ఎవరిని బాధ పెట్టాను అనుకొని బాధపడుతూ ఉంటుంది. మరలా నా గూడు ఎక్కడ ఏర్పరచుకోవాలి అనుకునే సందర్భంలో ఒక చక్కటి తోట కనపడుద్దంట పక్షి. ఆ తోటలోకి వెళ్ళి అక్కడ గూడు వేసుకుందాం, ఇక్కడ నివాసం చేద్దాం అనుకొని ఆ తోటలోనే ఎన్నో రకరకాల పండ్ల చెట్లు, వీటి మధ్యలో చక్కటి గూడు ఏర్పరచుకొని ఆహారం కూడా ఎంతో దూరం వెళ్ళి తెచ్చుకోకుండా ఇక్కడే ఈ పండ్ల చెట్లలోనే మనకు రకరకాల ఆహారాలు ఉన్నాయి అనుకొని సంతోషంగా ఆ తోట మధ్యలో నివాసం చేస్తూ ఉంటారు. దీన్ని బట్టి ఈ రోజున మనం ఒకసారి ఆలోచించాలి. ఒక వచనం చదువుకుందాం బైబిల్లో నుంచి. నూట పంతొమ్మిదవ కీర్తన డెబ్బై ఒకటో వచనంలో కీర్తనాకారుడు ఏం సెలవిస్తున్నాడంటే, నేను నీ కట్టడలను నెరవేర్చు నేర్చుకొనున్నట్లు శ్రమ నొంది ఉండుట నాకు మేలాయెను. దేవుని కట్టడలను నేర్చుకున్నప్పుడంట శ్రమ కూడా మేలైపోతుందంట. ఈ రోజున ఈ ఉదయాన నువ్వు దేవుని కట్టడలను, నియమాలను చక్కగా పాటించగలిగేటువంటి విశ్వాసం నీకుంటే నీకు ఎదురవుతున్న శ్రమలు కూడా మేలుకరంగా మార్చటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అందుకని ఈరోజు ధ్యానం నిమిత్తము శ్రమ వచ్చుద్దని నువ్వు భయపడమా, శ్రమలో ఉన్నావు అని కృంగిపోమాకు, ఎంత కష్టపడినా అదే జీతం అని బాధపడబా, ఎంత మంచి పని చేసినా మెప్పు రావట్లేదని బాధపడబా. నీ శ్రమలో దేవుడు విడుదల ఇవ్వబోతున్నాడు. ఈ వాక్యమును నీ కొరకే. ధైర్యంగా ఉండు, సహనం కోల్పోమాకు. దేవునిలోనూ అలాగే మనిషిలోనూ చాలా ప్రాముఖ్యమైనది సహనము, ఓర్పు. కనుక రోమాపత్రికలో ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో కూడా ఏం సెలవిస్తుందంటే, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగు చేయనని ఎరిగి శ్రమల యందు అతిశయించుచున్నాము అంటాడు పౌలు. దేవుని బిడ్డలారా, నువ్వు చేస్తున్నటువంటి కూలి పనుల్లోనూ ఉద్యోగాల్లోనూ నీ పనికి ఎవరు గుర్తింపు లేదని బాధపడమాకు, లేదా సడన్గా నువ్వు చేస్తున్నటువంటి జాబ్ పోయిందని అధైర్యపడబాకు. మరొక మంచి తోట పక్షికి ఎలా చూపించాడో మంచి ఉద్యోగం ప్రభునికి ఇవ్వబోతున్నాడు, మంచి వ్యాపారం ప్రభునికి ఇవ్వబోతున్నాడు. ఇదిగో దేవుడి ఉదయకాల సమయాన నీ శ్రమను మేలుకరంగా మార్చునుగాక, దేవుడి మాటలు దీవించునుగాక. మీరందరూ ప్రతిరోజు ఈ ఏడు నిమిషాల యేసు మాటలు వింటున్నారని ఆశపడుతున్నాను. మిమ్మల్ని ప్రోత్సహించాలి, మిమ్మల్ని ధైర్యపరచాలి, మీరు ఆశీర్వదించబడాలి అనే ఉద్దేశంతో ప్రతిరోజు ఉదయము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కనుక దేవుని బిడ్డలారా, మీరు మాత్రమే కాదు, మీకు ఆశీర్వాదకరంగా అనిపిస్తే ఇది అనేక మందికి పంపించండి. ఈ రోజున వాట్సాప్స్లోను, యూట్యూబ్స్లోను మరి అనేక వ్యర్థమైనటువంటి సమాచారాన్ని పోస్ట్ చేస్తున్నారు, కానీ విలువైన సమాచారాన్ని మరుగున పెడుతున్నారు. కనుక దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని సహకరించి మీరు దేవుని పనిలో ముందుకు సాగాలని, ఈరోజు వాక్య ధ్యానం కూడా మర్చిపోకుండా నువ్వు చేస్తున్న పనిలో శ్రమ వచ్చినా కూడా ఆ శ్రమను దేవుడు మేలుకరంగా మార్చి నడిపించునుగాక. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి బలపరిచి ఆశీర్వదించునుగాక. మంచిది, అందరికీ వందనాలు.